Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ కృష్ణాష్టమి స్పెషల్ అటుకులు కొబ్బరి ఉండలు. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులు కొబ్బరి కాంబినేషన్లో ఒక యమ్మీ మరియు క్రంచీ స్వీట్ రెసిపీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా అటుకులు కొబ్బరిని డ్రై రోస్ట్ చేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న అటుకులని గ్రైండ్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను కూడా గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని బాండిలో ఒక నాలుగు నుంచి ఆరు చెంచాల నెయ్యిని వేసేసుకోవాలి. స్వీట్ కాబట్టి నెయ్యి కాసింత ఎక్కువే పడుతుంది. నేను ఇక్కడ ఆరు చెంచాల నెయ్యి యాడ్ చేశాను. అందులో జీడిపప్పును వేసి సన్న మంటపై బంగారు రంగు వచ్చే వరకు ఇలా రోస్ట్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు బాదం ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందాం. వీటిని బంగారు రంగు వచ్చే వరకు చిన్న మంటపై చక్కగా వేయించేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. కిస్మిస్ కూడా యాడ్ చేసుకుని అన్నింటినీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే నేతిలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము, అటుకుల పౌడర్ని కూడా వేసేసుకుందాం. వీటన్నింటినీ చక్కగా కలిపేసుకొని నెయ్యిలో వేయించేసుకోవాలి. ఇలా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు చక్కగా వేయించేసేసుకుందాం, బంగారు రంగు వచ్చే వరకు. స్మెల్ గుమగుమలాడుతుందండి. అటుకులు కొబ్బరి మిశ్రమం వేగిపోయింది. ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా ఒక కప్పు వేసేసుకుందాం. వేసేసుకొని ఇవన్నింటిని చక్కగా కలిపేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగి కొబ్బరి అటుకుల మిశ్రమానిలో చక్కగా కలిసే విధంగా ఇలా అన్నింటినీ కలిపేసుకుందాం. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు చిన్న మంటపై చక్కగా కలిపేసుకోవాలి.
చూసారు కదా, మొత్తం కలిసిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని అన్నింటినీ చక్కగా కలిపేసుకోవాలి. వీటన్నింటినీ కలిపేసుకున్నాక స్టవ్ కట్టేసుకొని మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కాసింత చల్లారిందండి. వీటిని ఉండలుగా కట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా ఉంది. ఇప్పుడు కట్టేసుకుందాం. చూసారు కదా, ఇలా చక్కగా ఉండలు కట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక్కొక్కింటిని చూసారు కదా, ఇలా అన్నింటినీ చక్కగా ఉండలుగా కట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే టేస్టీ అండ్ యమ్మీ అటుకుల కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు నచ్చి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.